నమస్కారం, స్వాగతం, సుస్వాగతం నందిని స్పిరిచువల్ టాక్స్ ఛానల్లోకి. ఈరోజు మనం మహాభారతంలోని అత్యంత గొప్ప ఘట్టమైన భీష్ముని ప్రతిజ్ఞ గురించి తెలుసుకుందాం. ఈ కథ మనకు త్యాగం, ధర్మం మరియు వాగ్దానం విలువ ఏమిటో నేర్పుతుంది. శాంతనుడు గంగాదేవితో వివాహం తరువాత వారికి దేవవ్రతుడు అనే కుమారుడు జన్మించాడు. దేవవ్రతుడు తెలివి, ధైర్యం మరియు శౌర్యంతో ప్రసిద్ధి పొందాడు. ఒకరోజు శాంతనుడు వేటకు వెళ్ళినప్పుడు సత్యవతి అనే మత్స్యకన్యను చూశాడు. ఆమె అందం చూసి రాజు ఆమెను వివాహం చేసుకోవాలని కోరుకున్నాడు. కానీ సత్యవతి తండ్రి ఇలా చెప్పాడు: రాజా, నా కుమార్తె సంతానం మాత్రమే రాజ్యానికి అధికారి అవ్వాలి. నీకు ఇప్పటికే దేవవ్రతుడు అనే కుమారుడు ఉన్నాడు. కాబట్టి అది సాధ్యం కాదు. శాంతనుడు దీనికి చింతిస్తూ రాజభవనానికి తిరిగి వచ్చాడు. అతని మనసులో బాధ పెరిగింది. దేవవ్రతుడు ఈ విషయం తెలుసుకొని తన తండ్రి సంతోషం కోసం ఒక అద్భుతమైన త్యాగం చేశాడు. అతను తన కత్తిని ఎత్తి ఇలా ప్రమాణం చేశాడు: నేను ఈ జన్మలో వివాహం చేసుకోను. నా తండ్రికి సత్యవతిని భార్యగా అంగీకరించడమే నా ధర్మం. సత్యవతి సంతానం మాత్రమే రాజ్యానికి అధికారం పొందాలి. ఈ మాటలతో ఆకాశం నుండి పుష్పాలు కురిశాయి. దేవతలు అతనికి భీష్ముడు అనే బిరుదు ఇచ్చారు. అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు. ఆ రోజు నుంచి దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. ఆయన జీవితమంతా తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. ఇది నిజమైన త్యాగం మరియు ధర్మానికి ఉదాహరణగా నిలిచింది. వాగ్దానం ధర్మం కన్నా గొప్పది లేదు. నిజాయితీగా జీవించడం మనిషికి జీవితానికి గౌరవం తీసుకొస్తుంది. వాగ్దానం నిలబెట్టుకోవడం నిజమైన ధర్మం. త్యాగం చేసిన వారే గొప్పవారు. ఇదే భీష్ముని ప్రతిజ్ఞ కథ. వాగ్దానం, త్యాగం, ధర్మం ఇవే నిజమైన మహత్వం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఎపిసోడ్లో మనం పాండు మహారాజు మరియు పాండవుల జననం కథ తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ. హరి ఓం.